వార్త రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం, ప్రభుత్వ ఉద్యోగులకు షాకింగ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇక మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. మనం రెండు రకాల అప్డేట్స్ అయితే ఉన్నాయండి. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో 20 మంది ఎస్ఐలు, 7 మంది ఇన్స్పెక్టర్లు సిపి అవినాష్ మహంతి బుధవారం బదిలీ చేశారు. మరో ఇద్దరు ఇన్స్పెక్టర్లు వెంటనే మల్టీజోన్ 2 ఐజీ ఎదుట రిపోర్ట్ చేయాలని ఉత్తర్వులు అయితే జారీ చేశారు. గచ్చిబౌలి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా ఉన్న రాజశేఖర్ రెడ్డిని కేబీహెచ్ పిఎస్కు అనగా గచ్చిబౌలిలో డిఐగా ఉన్నటువంటి రాజశేఖర్ కూకట్పల్లి ఇన్స్పెక్టర్గా రాజేందర్ను, ఇక ఇన్స్పెక్టర్ ఉన్నటువంటి సురేష్ను గచ్చిబౌలి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా బదిలీ అయితే చేయడం జరిగిందనమాట. సచివాలయంలో వివిధ విభాగాల్లో పనిచేస్తున్న 177 మంది సెక్షన్ ఆఫీసర్లు బదిలీ అయినప్పటికీ చాలామంది కొత్త పోస్టులో చేరకపోవడంపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక బదిలీలను ఆపేందుకు పైరవీలు చేస్తున్నట్లు చర్చ జరుగుతుంది. ఈ విషయం సీఎం రేవంత్ రెడ్డి తెలిసిన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. అయితే పైరవీలను ప్రోత్సహించొద్దని, అందరూ కొత్త పోస్టులో చేరాల్సిందని ఆదేశించినట్లు తెలిసింది. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని సీఎస్ సూచించినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. అందరినీ ఒక ప్రత్యేకమైన కారణంతోనే బదిలీ చేశారని, ఇంకా పైరవులు చేసి పాత స్థానాలకు వస్తే లక్ష్యం నెరవేరదని ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నట్లు సమాచారం.